అయితే దీని గురించి ప్రత్యేకంగా ఎందుకు చెప్పాలి అంటే, మా దగ్గరికి ప్రజాశక్తి ఆ, రిపోర్టర్ ఒక ఆయన వచ్చారు, ఆ, త్యాగరాజు గారు అని. సో ఆయన వచ్చిన ఆ, అప్పుడు మా డిస్కషన్లో మేము చెప్పున్నామాట, ఇలాగా హాస్పిటల్లో చాలా అవసరాలు ఉన్నాయి, మాకంత బడ్జెట్ ఉండదు, అవి మీట్ చేయాలి అంటే ఒక రిపోర్టర్ గారు ముందు పడి మరి దాతల్ని మోటివేట్ చేసి, దాత ఎవరు పలానా వాళ్ళు మేడం అని నాకు పరిచయం చేసి మోటివేట్ చేసి ఇది చేయడం అనేది నేను చాలా ఆ, ఇది వ్యక్తం చేస్తున్నాను, హర్షం వ్యక్తం చేస్తున్నాను. ఎందుకంటే ఆ, చూస్తుంటాం రిపోర్టర్స్ని, మా దగ్గరికి వస్తుంటారు, ఏమన్నా పాయింట్స్ ఉంటే రాసుకుంటారు, నెగిటివ్ పాయింట్స్ ఫోకస్ చేస్తుంటారు. ఓకే, అది వారి వృత్తి ధర్మము. బట్ మా వైపు నుంచి ఆలోచించి ఇలా చేయడం అనేది ఆ, ఆయన లైక్ మంచి మనసుకు నిదర్శనము. ఆ, అందరూ కూడా అసలు ఇలాంటివి చూసి మరి ఆదర్శంగా తీసుకోవాలి. ఆ, నిజంగా చాలా thanks అండి త్యాగరాజు గారికి. ప్రత్యేకంగా నేను ప్రజాశక్తి రిపోర్టర్ గారికి thanks చెప్తున్నాను.
బెంచి ఇచ్చారు. చెప్పండి.